సో ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే ఒక చిన్న ప్రొడక్ట్ కోసం. ఇది మీకు బయట ఎక్కడ దొరికినా మీరు తీసుకోండి. ఎందుకంటే నా దగ్గరికి వచ్చే వాళ్ళలో చాలామంది మేము వ్యాపార స్థలంలో మేము ఈ యంత్రం పెట్టాం గురుగారు, ఈ పరిహారాలు చేశాము, మేము కౌంటర్లో ఇది పెట్టుకున్నాను, నేను హోమం చేశాను, నేను దానం చేశాను, నా వ్యాపారం ఇంకా దినదినానికి అభివృద్ధి చెందాలి అనుకున్నాం, కానీ సర్వైవ్ అవుతున్నాం తప్ప లాభాలలోకి వెళ్ళలేకపోతున్నాం గురుగారు. అక్కడికక్కడికి జీతాలు వెళ్తున్నాయి, రెంట్ వెళ్తుంది, కానీ ఇంకా నాకు లాభాలు ఏం కనపడట్లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి నేను వ్యాపారం చేస్తున్నాను, సో కనీసం నేను నేను వ్యాపారం స్టార్ట్ చేసిన తర్వాత వేరే వాళ్ళు నా తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంకా మంచి గ్రోత్కి వెళ్ళారు, కానీ నేను అక్కడే ఉండిపోతున్నాను. ఏం జరుగుతుంది, ఏంటి దోషం ఏంటిది, నేను ఇన్ని పరిహారాలు చేస్తున్నాను, ఇంత హోమాలలో పాల్గొంటున్నాను, వారం వారం ఇక్కడ దీపం పెడుతున్నాను, అన్నీ చేస్తున్నాను, అయినా సరే కానీ ఎందుకు నాకు గ్రోత్ లేదు అని చెప్పి చాలా మంది అడుగుతారు. ఇదేమవుతుందంటే వ్యాపారం ఎలా మనకు డెవలప్మెంట్ అవుతున్న కొద్దీ మన శత్రువులు కావచ్చు, లేదా మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మన మీద కొన్ని ప్రక్రియలు కట్లు చేపించటము, మన షాప్ ముందు ఏదైనా వేయటము, లేదనుకుంటే షాప్ నడవకుండా ఏదో ఒక దృష్టి కావటము, లేదంటే ఏదో మంత్రమో తంత్రమో ఏదో ఒకటి చేపిస్తుంటారు. అలాంటి వాళ్ళకి చాలా మందికి కూడా మన సంస్థ నుంచి ఈ యొక్క జనధన ఆకర్షణ కిట్ అనేది వాళ్ళకి ఇవ్వటం జరిగింది. వాళ్ళు చాలా మంది లాభాలు పొందారు. అంటే నేను ఒక వస్తువు పెట్టిన తర్వాత దానికి సంబంధించిన కొన్ని రెమెడీస్ కూడా చెప్తాం. మీరు వారం వారం వ్యాపారం ఇంకా అభివృద్ధి జరగాలంటే ఈ వారం వారం ఈ పర్టికులర్ టైంలో ఈ రెమెడీ చేయండి. మీరు అప్పుడు మీరు స్టెప్ బై స్టెప్ చూడండి, రాత్రి రాత్రి మారిపోతే నేను చెప్పను, బట్ స్టెప్ బై స్టెప్ నా టర్న్ ఓవర్ ఇప్పుడు ఒక ఐదు లక్షలు ఉంది గురుగారు, ఇప్పుడు ఏడుకి వెళ్ళింది, నెక్స్ట్ ఇంకా కొంచెం తర్వాత ఎనిమిది, తొమ్మిది, పది, అట్లా స్టెప్ బై స్టెప్ మనకి మనం రెమెడీస్ చేసుకుంటూ ఆ వస్తువుకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకొని స్థాపన చేసినట్టయితే ఎలాంటి వ్యాపారంలో కానీ మీరు బ్రహ్మాండమైన లాభాలు చూస్తారు. దానికి దినదినాభివృద్ధి చెందుతుంది. ఎలాంటి మంత్రము తంత్రము మన మీద ఎలాంటి ప్రక్రియలు మన బిజినెస్ కానివ్వండి, ఎలాంటి కట్లు కానీ మనకు పనిచేయవు. కాబట్టి మీరు ఎన్నో ట్రై చేసి ఉంటారు, కానీ ఒకవేళ ఈ జనధన ఆకర్షణ కిట్ మీకు ఎక్కడైనా బయట దొరికితే తీసుకోండి. లేదు మన సంస్థ నుంచి గురుగారు మీరు అభిమంత్రించి ఇవ్వండి అంటే seven to ten working days మనకు పడుతుంది. మీ గోత్రనామాలు మీరు మీరు అభిమంత్రించి మీకు పంపిస్తాము. దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా మొత్తం మీకు చెప్తాము. అది ఫాలో అయ్యి చూడండి. తప్పకుండా ఇంతకుముందు ఉన్న వ్యాపారానికి ఇప్పుడు ఇది పెట్టుకున్న తర్వాత వ్యాపారానికి మీకే మార్పు అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ వస్తువు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి.